Medak జిల్లా చేగుంట మండలం కరీంనగర్ గ్రామ శివారులోని అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తోంది. గురువారం సుమారు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో గ్రామ శివారులో మేకలు మేపుతున్న పట్నం చంద్రయ్య కుమారుడు రాజు అనే వ్యక్తికి చెందిన మేకల మందపై చిరుతపులి దాడి చేసింది. ఇదే క్రమంలో అక్కడే ఉన్న మేకల కాపరి రాజు చిరుతపులిని అడ్డగించడంతో తిరిగి చిరుతపులి రాజుపై దాడికి యత్నించింది. ఒక్కసారిగా అక్కడే ఉన్న మరికొంతమంది మేకల కాపర్లు చిరుతపై దాడికి వెళ్లడంతో అది రాజుపై స్వల్ప గాయాలు చేసి పారిపోయినట్లు మేకల కాపరులు తెలిపారు. కాగా విషయం తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు విచారణ చేపట్టారు.
తాకుతుంది అంతే తాకుతుంది. అయ్యో
అటు మలుపు, అటు మలుపు, ఇప్పట్లక
కడిగిన మందు పెడతాడు.
అయ్యో వాళ్ళ లైట్ లైట్ పెడితే లైట్ కనబడుతుంది జర.
ఇప్పట్లక అటు సైడ్ మలుపు, ఇటు సైడ్ అనండి.
ఏది నీది?
రైట్.
మాది చోండా మండలం, విలేజ్ కన్నేరము. అయితే మేము గోల్రం కా గోల్ మేకలు కాసుకుంటాం. మా డైలీ వర్క్ లేకనే మేకలు కొట్టుకొని అడవికి పోయినుంటి. అడవికి పోతే అవి మేసినాయి. రిటర్న్ ఇంటికి వచ్చే టైంలో పని ఒక రెండు మూడు గంటలకు ఇటు రిటర్న్ అవుతున్నాయి. రిటర్న్ అయ్యే టైంలో ఏమైందంటే మాకు ఒకటి ఒర్రింది. మేకలు బెదిరి ఆ చెట్లో ఒకటి ఒర్రింది. ఏమైంది కుక్కనా ఏమన్నా వేరేనా అని సంథింగ్ అని పోయినా. దగ్గర పోయే వరకల్లా చిరుత పట్టేసింది దాన్ని. పట్టేసి దాన్ని అటు అయినా రాళ్ళతో అదే చేసి కొట్టేస్తే అది ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక రిటర్న్ అయ్యి వెళ్ళిపోయినాక దాన్ని తీసుకొని మేకలు అన్నీ వేరే అన్నీ తోలుకొని ఇంకా ఎంత ఇస్తాను దాకా ముంగడికి వచ్చేసినాక వెనక ఉరికొచ్చి మళ్ళీ గప్పుకున్న అంత పంజాతో విసిరి కొట్టింది. కొట్టే వరకల్లా అంతా అక్కడ వేరేటోళ్ళు మా విలేజ్లో గొర్రెలు కాసుకుంటూ వాళ్ళు జామ అయ్యి మంది వాళ్ళందరూ చూసి కట్టెలు రా రాతులు అవి తీసుకొని కొట్టనీకి వస్తే అంత అది బెదిరి పారిపోయింది.
జంగల్.
ఎప్పుడు అడవిలో ఫారెస్ట్లోకి పోతాము, అదే రకంలో ఈసారి కూడా పోయినా. ఈరోజు కూడా డైలీ వర్క్ లేక అట్నే పోయినా డైలీ. ఈ రోజు కూడా పోతే అదే చిరుత తిరిగి నా మీద ఈసారి దాడి చేసింది నా మీద.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.